హాయ్ అండి, welcome to అమ్మతో డైలీ జర్నీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే రథ సప్తమి కదండి. సో అందుకనే నిన్న కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని మార్నింగ్ కోసం నీట్గా రెడీ చేసి పెట్టేసుకున్నాను, క్లీన్ చేసుకుని. సో ఇప్పుడైతే రథ సప్తమి కాబట్టి సూర్యుడికి ఈరోజు మనము సూర్యుడికి పూజ చేసుకుంటాము ఆరోగ్యం కోసం. సో దానికోసం నివేదించడానికైతే ప్రసాదం అయితే రెడీ చేసుకుంటున్నానండి. సో ఇలాగ పాలు అయితే పొంగొచ్చాయి. ఇప్పుడు ఇందులో రైస్ వేసేస్తాను. ఇలా రైస్ అయితే వేసేసుకుని దీన్ని ఒకసారి చెరుకు ముక్కతో కలుపుకుంటారండి. అంటే గరిట ఆల్మోస్ట్ గరిట యూజ్ చేసే వాళ్ళు యూజ్ చేస్తారు, కానీ నార్మల్గా అయితే చెరుకు ముక్కతో మనం కలుపుకోవాలని చెప్పి ఒక ఇది ఉంది. సో దానికోసం మనం ఇలా చెరుకు ముక్కతో అయితే కలుపుకొని ప్రసాదం అయితే రెడీ చేసేసుకుంటాం మనం. సో the ఇదంతా ఇది రెడీ అయిపోయాక మనం చిక్కుడుకాయలతో రథం అయితే రెడీగా చేసుకుని రెడీగా చేసి పెట్టుకుని, అలాగే ఇదైతే మనము చిక్కుడాకులు కానీ జిల్లేడాకులు జిల్లేడాకులు ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి. ఒకవేళ లేకపోతే చిక్కుడాకుల్లో మనము ఏడు ఆకుల్లో ప్రసాదం అనేది వేసి సూర్యుడు భగవాన్కు భగవానుడికి మనము నివేదించాలి. అలాగే రేగిపళ్ళు కూడా మనము పెట్టుకోవచ్చు. నేనైతే అంటే బెల్లం డైరెక్ట్గా వేయకుండా ఇలాగా అన్నం ఉడికిపోయాక బెల్లం పాకం చేసండి, అది ఇందులో వేసాను నేను. సో ఇలా అయితే నేను బెల్లం పాకం చేసుకుని ఇందులో వేసేసుకుంటానండి. కిస్మిస్, జీడిపప్పు, అలాగే నెయ్యి ఇదంతా వేసేసుకుని మనం కలుపుకుని ఇలైచి పొడి వేసేసుకుని ఇలా ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది దించి పక్కన పెట్టేసుకుని అక్కడ పూజ కోసం అయితే రెడీ చేసుకుందాం. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా బయట ఎండ పడుతుంది కదండి, ఇక్కడ ఈ ప్లేస్లో మా ముగ్గు అయితే వేసుకుని పీట వేసుకుని దానిపైన ముగ్గు వేసేసుకుని బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. తర్వాత పసుపు ఇంకా కుంకుమతో మనము చిక్కుడుకాయలతో రథం అయితే రెడీ చేసామండి. ఇలాగా నాకు దానివల్ల అయితే అంత ఈజీగా అవ్వలేదు, కొంచెం హెల్ప్ చేస్తుంటే అలాగా దాన్ని రథాన్ని అయితే రెడీ చేసేసుకున్నాను చిక్కుడుకాయలతో. చిక్కుడుకాయ అయితే రెడీ అయిపోయిందండి. జస్ట్ ఒక పిన్ ఇలా ఈ పక్కన కూడా ప్రెస్ చేసేస్తే చిక్కుడు రథం రథం రెడీ అయిపోయింది.
సో ఇప్పుడు దీన్ని అయితే మనము ఇక్కడ పెట్టేసుకుందాం. ఇలాగా కింద తమలపాకులు వేసి చిక్కుడుకాయతో చేసిన రథాన్ని అయితే మనం పెట్టి బొట్లు పెట్టుకుని ఇలాగా రేగిపళ్ళు వేసి పెట్టుకుంటున్నాం. అలాగే ఇక్కడ దగ్గర సూర్యుడి ప్రతిమ ఉంటుంది కదండి, సో ఇది పెట్టుకున్నాను. అలాగే పక్కన అద్దం కూడా పెట్టాను, సూర్యకిరణాలు పడతాయని చెప్పి. ఇలా చిక్కుడుకాయల చుట్టూ రేగిపళ్ళు అయితే వేసి రెడీ చేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలాగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీపారాధన చేసుకుందాము. ప్రసాదం కూడా పెట్టేసి దీపారాధన చేసుకుందాం మనం. అలాగే పసుపు గణపతిని కూడా పెట్టాలండి. పసుపు గణపతి కూడా రెడీ చేస్తాను. సో ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా పసుపు గణపతిని అయితే రెడీ చేసుకుని ఏ పూజకైనా ముందు మనము వినాయకుడిని పూజ చే చేసుకుని ఆ తర్వాత మిగతా పూజ స్టార్ట్ చేసుకోవాలి. సో వినాయకుడిని అయితే పెట్టేశాను నేను. ఇప్పుడు అరటిపళ్ళు అవి తాంబూలం పెట్టుకుని ప్రసాదం కూడా ఆకుల్లో వేసానండి. ఏడు ఆకుల్లో మనం ప్రసాదం చేసుకున్న ప్రసాదం ఏదైతే ఉందో అది పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకుని దీపారాధన చేసుకుని హారతిచ్చుకుని నైవేద్యం సమర్పించుకోవాలండి. సో ఇలా నా పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఆయనకన్నీ నివేదించుకుని పూజ అయితే కంప్లీట్ అయింది నాకు. సో కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. చూసారు కదా, ఇలాగే పూజ అంతా కూడా నేను కంప్లీట్ చేసేసుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయింది. ఇలా మా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం మేము. సో కంపల్సరీగా వీడియోని చూస్తున్నారు, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సో గాలి అయితే వచ్చేస్తుందండి, ఆ దీపాలు గాలికి ఇది అవుతున్నాయి. సో అందుకే ఆ పక్కన బుక్ అనేది పెట్టాను నేను. ఆ బుక్ బుక్ అడ్డం పెట్టాను గాలి రాకుండా, దీపాలు వెలుగుతున్నాయని. Thank you for watching.